ఇండియన్ షేర్ మార్కెట్లో 80% పెరగడానికి రెడీగా ఉన్న ఆ షేర్ మార్కెట్లో మనం చాలా సెక్టార్స్ ఉంటాయండి. అందులో ఎనర్జీ సెక్టార్లో మంచి కంపెనీస్ అండి. అంటే 80% పెరగడానికి రెడీగా ఉండి ఒక పెద్ద అనాలిసిస్ వాళ్ళ నుంచి వచ్చిన రికార్డ్ అండి. ఆ రిపోర్ట్ని అయితే నేను ఇప్పుడు మీ దగ్గర చూపిస్తున్నాను. అండ్ 80% పెరగడానికి రెడీగా ఉన్న ఎనర్జీ షేర్లు. అండ్ అంతేకాదు, మన ఇండియాలో డిఫెన్స్ సెక్టార్ అని ఒకటి ఉంటుందండి. డిఫెన్స్ సెక్టార్ అంటే ఆర్మీకి సంబంధించిన ప్రోడక్ట్స్ కానీ ఇలాంటి డిఫెన్స్ సెక్టార్లో కూడా ఒక 5 మంచి ఫండమెంటల్గా బాగున్నటువంటి ఒక 5 కంపెనీస్ అండ్ ఎనర్జీ సెక్టార్కి సంబంధించినటివి, డిఫెన్స్ సెక్టార్కి సంబంధించినటివి, ఈ కంపెనీస్ ఏవి ఫ్యూచర్లో ఎలా పెరుగుతాయి అని తెలుసుకోవాలని ఉందా? అండ్ చాలామంది అడుగుతున్నారండి, సతీష్ గారు ఒక్కసారి మీ పోర్ట్ఫోలియో, మీరు ఏమేమి షేర్స్ కొన్నారు, మీకు ఎంత ప్రాఫిట్ వచ్చింది ఒక్కసారి చూపమని అడిగారండి. నేను మరీ మీకోసం ఈరోజు నా పర్సనల్ అకౌంట్ నేను ఓపెన్ చేసి చూపిస్తున్నా, చూడ్డానికి మీరు రెడీయా? ఖచ్చితంగా 3 సంవత్సరాల కిందట నేను ఒక మంచి పవర్ఫుల్ వీడియో పెట్టానండి. అందులో 25 రూపాయల షేర్ ఉండండి. 25 రూపాయలు ఏంది, 25 రూపాయల షేర్ ఉండే. 25 రూపాయల షేర్ కొనుక్కోమని నేను చాలామందికి వీడియో రూపంలో చెప్పాను. అండ్ డైరెక్ట్గా పర్సనల్గా నా దగ్గర ఎవరైతే డిమాట్ అకౌంట్స్ ఓపెన్ చేసుకొని ఉంటారో వాళ్ళందరికీ పర్సనల్గా కాల్ చేసి కొంచెం బలవంతంగా వాళ్ళకి చెప్పి కొనిచ్చానండి. ఈరోజు ఆ షేర్ ఎంత ఉంది, ఆ కంపెనీ ఏది, అండ్ అదే టైంలో ఇంకొక తక్కువ రేటు ఉన్న మంచి కంపెనీస్ ఇంకొక రెండు చాలామందికి కొనిచ్చారండి. వాటి పరిస్థితి ఏమి, ఎంతవరకు పెరిగింది, నెక్స్ట్ అలాంటివి ఎలా పెరుగుతాయి, ఇవన్నీ మీరు తెలుసుకోవాలనుకుంటే అండ్ my dear friends, మీరు ఒక లైక్ కొట్టడం వల్ల మీ దగ్గర నుంచి ఏ డబ్బు మీ దగ్గర నుంచి ఏం బయటకు వెళ్ళదండి. జస్ట్ ఒక లైక్ కొట్టండి. అని మోస్ట్ ఇంపార్టెంట్, ఈ వీడియో మీకు నచ్చుతుంది, యూస్ఫుల్ అనుకుంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మాకు కొంచెం సపోర్ట్ ఇవ్వండి. మోస్ట్ ఇంపార్టెంట్, మీ క్లోజ్ ఫ్రెండ్స్కి డబ్బు బాగా సంపాదించాలి అని కసి ఉన్న కేవలం ఒక ఐదే ఐదు మందికి ఈ వీడియో షేర్ చేయండి. మీరు అదే నాకు ఇచ్చే fee. Thank you so much. Let's welcome to Great Wealth for You. Welcome to Great Wealth for You. I'm Satish Kumar, financial advisor as well as wealth coach and Motilal Oswal and Religare sub broker అండి, రిజిస్టర్డ్ సెబీ సబ్ బ్రోకర్ నేను అండ్ NISM certified కూడా. అండ్ 20 ఇయర్స్ నుంచి ఇదే ఫీల్డ్లో ఉన్నాను. నా 20 ఇయర్స్ అనుభవం అండ్ ఆ ఎక్స్పీరియన్స్ మీతో నేను షేర్ చేసుకోవడానికి నేను రెడీగా ఉన్నాను. ఖచ్చితంగా 3 సంవత్సరాల కిందట నేను ఒక ఇదే నా యూట్యూబ్ ఛానల్లో ఒక వీడియో పోస్ట్ చేశానండి. అందులో ఒక షేర్ గురించి, కొత్తగా ఐపీఓ లిస్టింగ్ అవుతున్న షేర్ గురించి ఒక అర్ధ గంట సేపు ఒక వీడియో తీసి పెట్టానండి. అందులో ఆ కంపెనీ షేర్ ఏమి, దాని ప్రాఫిట్స్ ఎలాగున్నాయి, నెక్స్ట్ ఎంతవరకు పెరుగుతుంది, దాని పరిస్థితి ఏమని నీట్గా ఇప్పుడు ఎలాగ చెప్తున్నానో అదే జెన్యూనిటీతో, అదే ఓపిక్గా, అంత ఇన్ఫర్మేటిక్గా నేను డేటా మొత్తం కలెక్ట్ చేసి మీకు ఒక వీడియో తీశాను. సో ఆ టైంలో పబ్లిక్ ఇష్యూ అప్లై చేసుకున్న వాళ్ళకి అప్లై అయినాయి. అండ్ అప్లై కాని వారు కూడా నేను పర్సనల్గా నా దగ్గర డిమాట్ అకౌంట్స్ ఓపెన్ చేసుకున్న వాళ్ళకి కాల్ చేసి మరీ ఆ షేర్ అయితే కొనిచ్చడం జరిగిందండి. ఇప్పుడు ఆ షేర్ ఏంది, అది ఎంత పెరిగింది, దాని పరిస్థితి ఏమి. అలాగే అదే టైంలో ఇంకొక 2 కంపెనీస్ చెప్పాను. మోర్ దెన్ ఒక 40 మెంబర్స్కి అయితే నేను ఆ కంపెనీ షేర్స్ అయితే కొనివ్వడం జరిగిందండి. ఆ కంపెనీ ఏవి, ఆ షేర్స్ ఏమి, ఆ డీటెయిల్స్ ఏంది ఇప్పుడు మీరు తెలుసుకోబోతున్నారు. యా ఫ్రెండ్స్, ఇదే నా ఛానల్ అండి, Great Wealth for You money mind market. And 7.13 subscribers ఉన్నారు. Thank you so much అండి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నందుకు. మీరు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ ఇవ్వండి. అండ్ నేను లాస్ట్ ఒక 3 years back ఒక మంచి వీడియో అయితే నేను పెట్టానండి. ఆ వీడియో ఒక్కసారి మనం ప్రీవియస్ బ్యాక్ వెళ్ళి చూసుకుందాం. ఇవన్నీ నేను పెట్టిన వీడియోస్ అండి, ఒకసారి మీరు చూడండి. అండ్ ఈ వీడియో ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా, IRFC IPO share అని చెప్పేసి ఒక వీడియో తీశానండి. ఇది మీకు కనిపిస్తుంది కదా, బాగా చూడండి. IRFC IPO, Indian Railway Finance Corporation Limited. ఈ IPO గురించి నేను ఒక వీడియో తీశాను. ఆ వీడియోనే ఇదండి. ఇందులో ఒక కంపెనీ గురించి పూర్తిగా డీటెయిల్స్ ఇచ్చానండి నేను. అంటే ఆ షేర్ ఇది ఎప్పుడు రిలీజ్ అవుతుంది, అది ఎంత ఐపీఓకి 25 రూపాయల నుంచి మనం 26 రూపాయల వరకు అప్లై చేసుకోవచ్చు. ఓకేనా? అప్లై చేసుకుంటే మనకి ఎన్ని షేర్స్ వస్తాయి, ఓవరాల్గా నేను డీటెయిల్స్ ఇచ్చాను. ఒకసారి చూడండి. ఓవరాల్గా IRFC ఆ కంపెనీకి సంబంధించి రిపోర్ట్ అండి ఇది. ఆ రిపోర్ట్ గురించి చెప్పాను. తర్వాత ఆ కంపెనీ పెరుగుతుందా తగ్గుతుందా, ఓవరాల్గా ఇండియన్ రైల్వే ఫినాన్స్ కంపెనీ ఆ కంపెనీ గురించి టోటల్గా చెప్పానండి. అండ్ ఎంతమంది కొంటే ఎంతవరకు ప్రాఫిట్ వస్తుంది మనకి ఇనేది కూడా నేను చెప్పాను. దీన్ని బట్టి చాలామంది నా దగ్గర ఈ షేర్స్ అయితే కొన్నారండి. యా my friends, చూస్తున్నారు కదా IRFC shares. నేనైతే ఆ రోజు 3600 షేర్లు కొన్నానండి. 32 రూపీస్లో 32 రూపాయలు కొన్నాను. అంటే టోటల్గా నా ఇన్వెస్ట్మెంట్ వాల్యూ 1,16,000 రూపాయలు నేను ఇన్వెస్ట్ చేశానండి. ప్రజెంట్ 4,00,013 రూపాయలు ఉందండి ప్రాఫిట్ నాకు కేవలం ఆ ఒక్క కంపెనీలో. అంటే టోటల్గా 5,29,000 రూపాయలు ఉందండి. అండ్ నేనే కాదు, 4 లక్షల రూపాయలు నాకు ప్రాఫిట్ వచ్చింది కేవలం 3 ఇయర్స్లో. నేను పెట్టిన ఇన్వెస్ట్మెంట్ 1,16,000 రూపాయలు ఇన్వెస్ట్ చేసింటే 4,13,000 అంటే నాకు దగ్గర దగ్గర 3 టైమ్స్ నాకు రికవర్ అయింది 3 ఇయర్స్లో. నేను ఏదైతే నా కస్టమర్స్ చెప్పానో అండ్ నా కస్టమర్స్ కూడా ఇక్కడ చాలామందికి వీళ్ళందరికీ చెప్పాను. ఇక్కడ ఏ రేట్స్లో 26 రూపాయలు బై చేయించాను చూడండి, 575 షేర్లు. నెక్స్ట్ 29లో కొంతమందికి బై చేయించాను 480 షేర్లు. అండ్ 23 74 పైసల్లో కూడా 200 షేర్లు బై చేశారు చూడండి. ఈ విధంగా నా కస్టమర్స్ మొత్తం ఏ రేట్లలో ఆరులో కూడా నేను షేర్స్ అయితే కొనివ్వడం జరిగింది. ఈవెన్ ఓవరాల్గా అందరికీ అయితే ప్రాఫిట్ అయితే ఉందండి. టోటల్ నా కస్టమర్స్ మొత్తం అంతా కలిపి 7,57,000 రూపాయలు IRFCలో మేము ఇన్వెస్ట్ చేస్తే ఈరోజు దాని విలువ 13,84,000 అండి. అంటే అక్షరాల 6,27,000. ఇది ఆన్ అండ్ యావరేజ్గా నేను చెప్తున్నా. అంటే నేను బై చేసినది మాత్రం 32, 23 రూపాయలు నేను బై చేశాను.
లిస్టింగ్ అయిన తర్వాత. ఇప్పుడు ప్రజెంట్ అయితే నాకు 147 రూపాయలు అయితే నడుస్తుందండి ఆ షేర్ ప్రైస్. చూసారు కదా, ఇంతకన్నా మంచి రిటర్న్స్ అయితే ఏమన్నా వస్తాయా బయట? ఇదే కాదు, ఇంకా వేరే కంపెనీస్ కూడా 2 కంపెనీస్ మా వాళ్ళకి నేను చెప్పాను, ఇన్వెస్ట్ చేయించాను, అవి కూడా ఒకసారి చూద్దాం. ఫ్రెండ్స్, గుజరాత్ పిపావావ్ పోర్ట్ లిమిటెడ్, ఇది డివిడెండ్స్ పరంగా బాగా మంచి రికార్డు ఉన్న కంపెనీ అండి. ఈవెన్ స్టిల్ ఇది కూడా ఇప్పుడు కూడా మనకు లాంగ్ టర్మ్లో మంచి టార్గెట్స్ అయితే ఉన్నాయని చెప్పి మంచి మంచి మార్కెట్ అనలిస్టులు అయితే చెప్తున్నారు. సో మేము ఎంతలో కొన్నామో చూడండి ఒకసారి, ఓకేనా. 77.95 పైసల నుంచి మేము బై చేయించుకుంటూ వచ్చామండి. నేనైతే పర్సనల్గా 200 షేర్లు ఇక్కడైతే బై చేశాను. 77 రూపాయలు 93 రూపాయలు బై చేశానండి. ఓవరాల్గా ఇది ఒక కంపెనీలో నాకైతే 20,000 రూపాయలు ప్రాఫిట్ ఉందండి. ఇక్కడ కనిపిస్తుంది కదా, నేను ఇన్వెస్ట్ చేసిన అమౌంట్ 15,586 రూపాయలు ఇన్వెస్ట్ చేస్తే ఇప్పుడు నాకు వచ్చిన ఓన్లీ my profit చూడండి ఇక్కడ 20,000 రూపాయలు. ఈ విధంగా నా మొత్తం కస్టమర్స్ అందరికీ నేను ఇక్కడ బై చేయించాను చూడండి. ఏ రేట్లలో ఎంతెంత రేట్లో ఇక్కడ ఇవన్నీ బై రేట్స్ అనమాట, బయింగ్ యావరేజ్ ప్రైజెస్, ఇవన్నీ కొన్న రేట్లు అనమాట, ఓకేనా. అండ్ లాస్ట్ రేట్ ప్రైస్ చూస్తున్నారు కదా, ఇవి ప్రజెంట్ రేట్లు, అంటే ప్రజెంట్ రేట్ ఒకటే ఉంటుంది. నేను కొన్న ప్రైజెస్ ఇవన్నీ, కస్టమర్స్ కొనిచ్చిన ప్రైజెస్ ఇవన్నీ. ఇంజనీర్స్ ఇండియా అని ఒక కంపెనీ ఉంది. 3 years back మేము స్టాక్ మార్కెట్ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ అయితే మేము బాగా పెట్టామండి ప్రతి ఏపీ తెలంగాణ మొత్తం. ఆ ప్రోగ్రామ్స్ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ పెట్టినప్పుడు మేమైతే ఇంజనీర్స్ ఇండియా కూడా రికమెండ్ చేయడం జరిగిందండి. ఇంజనీర్స్ ఇండియా అప్పుడు 60 రూపీస్ కానీ 70 రూపీస్ 80 రూపీస్ బిట్వీన్ నడుస్తుంది అనమాట. ఈరోజు 186 రూపాయలు ఉందండి. అండ్ అక్కడ మేము చాలామంది కొనిచ్చాం మా కస్టమర్స్ అందరికీ. చూడండి, మేము కొన్న ప్రైజెస్ కూడా ఇక్కడ ఉన్నాయి చూడండి. 88, 111, 71, 70 రూపాయలు. ఇవి డీపీ క్వాంటిటీ, ఇవి కొనిచ్చిన షేర్స్ క్వాంటిటీ అనమాట. అండ్ ఏ రేట్లో కొనిచ్చాము అనేది బయింగ్ యావరేజ్ ప్రైస్ ఇదండి. అండ్ ప్రజెంట్ రేటు ఇవి చూస్తున్నారు కదా, ఇక్కడ కూడా అంతే 1,41,000 రూపాయలు యాడ్ అండ్ యావరేజ్గా. అంటే మీరు ఓవరాల్గా చూడండి, ఇక్కడ 80 రూపాయల్లో కొన్నా, 111 రూపాయల్లో కొన్నా, మళ్ళీ తగ్గినప్పుడు మళ్ళీ కొన్నా, ఓవరాల్గా యావరేజ్గా ఎంత కొన్నా కూడా నేను ఓవరాల్గా 1,41,000 మేము ఇన్వెస్ట్ చేసింటే ఈరోజు దాని విలువ 3,45,000 రూపాయలు ఉండట్లండి. అంటే 2 లక్షల రూపాయలు ప్రాఫిట్. చూస్తున్నారు కదా, ఇది కూడా అంతే, ఓన్లీ స్పాన్ ఆఫ్ 3 years మనకి 3 సంవత్సరాల లోపల మోర్ దెన్ మన ఇన్వెస్ట్మెంట్ డబల్ అవుతుంది. ఈ విధంగా ఐఆర్ఎఫ్సి గురించి వీడియో తీశాను అండ్ చాలా మందికి నా కస్టమర్స్ అందరికీ కొనిచ్చాను. అండ్ అదే కాదు, మేము చెప్పాను కదా stock market programs awareness programs పెట్టామని, ఆ ప్రోగ్రామ్స్లో కూడా ఇంజనీర్స్ ఇండియా అని, జీపీపీఎల్ అని, ఇలాంటి చాలా కంపెనీస్ అయితే మేము చెప్పామండి. అందరికీ మోర్ దెన్ 3 years 4 yearsలో వాళ్ళ అమౌంట్ డబల్ కాదండి, మోర్ దెన్ 3 times 4 times కూడా అందరికీ పెరిగాయి. ఒక్క ఐఆర్ఎఫ్సిలోనే నాకు దగ్గర దగ్గర 15 టైమ్స్ కానీ 20 టైమ్స్ వరకు మా కస్టమర్స్కి మాకైతే మంచి లాభాలు అయితే ఇచ్చిందండి. అలాంటి కంపెనీస్ ఇంకా నేనైతే మీకు నా ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నందుకు మీకు అలాంటి ఛానల్స్ అలాంటి కంపెనీస్ అయితే నేను రీసెర్చ్ చేస్తూ మీకైతే ఇస్తూ ఉంటానండి. ఇంకా టోటల్గా మీరు ఎంత ఇన్వెస్ట్ చేసినారు మార్కెట్లో, మీకు ఎంతవరకు రిటర్న్స్ వచ్చింది, ఏ కంపెనీస్లో ఏ షేర్స్ కొన్నారు అనేది ఒక 2 minutes మీకు నేను చూపించేస్తానండి. తర్వాత ఇంకా డిఫెన్స్ సెక్టార్స్ కానీ మంచి ఎనర్జీ సెక్టార్స్ అంటే టాప్ సెక్టార్స్ ఇవి. ఈ కంపెనీస్ ఈ సెక్టార్స్లో మంచిగా పెరిగే పెర్ఫార్మెన్స్ ఉన్న మంచి కంపెనీస్ కూడా ఈ వీడియోలో మీరు తెలుసుకోబోతున్నారు. ఒకసారి ఇవేందో చూద్దాం. నా పోర్ట్ఫోలియో ఏమే ఫ్రెండ్స్, ఇది నా పోర్ట్ఫోలియో అండి. ఒకసారి చూస్తున్నారు కదా, నేనైతే అప్పట్లో సుజ్లాన్ ఎనర్జీ అనే కంపెనీ ఉంది, మీకు తెలిసి ఉంటుంది. కేవలం 9 రూపాయల 66 పైసలు అయితే నేను బై చేశానండి. ఈరోజు 64 రూపాయలు అండి. కేవలం నా ఒక్క కంపెనీలోనే నేను లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్ కోసం వెళ్ళానండి ఇది. ఓకేనా? నాకు ఓవరాల్గా ఆ ఒక్క కంపెనీలోనే 13,20,000 రూపాయలు ప్రాఫిట్ ఉందండి. అండ్ ఇదే కాదు, ఆదానీ పవర్ నెక్స్ట్ మీకు చెప్పాను కదా ఇంతకుముందు ఐఆర్ఎఫ్సి అని 32 రూపాయలు కొన్నాను చూడండి, 4,13,000 రూపాయలు ప్రాఫిట్ ఉంది. ఇలాగే టాటా మోటార్స్, టాటా పవర్ కానీ, టాటా మోటార్స్, ఐఓసి, ఓకేనా? ఈ ఐఓసి, కోల్ ఇండియా, వీటిలో నాకు డివిడెండ్స్ కూడా నాకు చాలా బాగా వస్తున్నాయండి. డివిడెండ్స్ అంటే షేర్ ప్రైస్ పెరుగుతుంది, ఇట్లా ఇక్కడ షేర్ ప్రైస్ వల్ల పెరగడం వల్ల నాకు ప్రాఫిట్ ఉంది. అదేవిధంగా నాకు డివిడెండ్స్ రూపంలో కూడా నాకైతే మంచి ఇన్కమ్ అయితే ఉందండి. అంటే మీకు దయచేసి చెప్తున్నా, ఈ షేర్స్ అయితే ఇప్పుడు మీరు కొనకండి. ఎందుకంటే ఇప్పుడున్న సిచ్యువేషన్ తగ్గట్టుగా అండ్ మోతీలాల్ ఓస్వాల్ కానీ మా కంపెనీ ఇచ్చే రీసెర్చ్ రిపోర్ట్ ప్రకారం మీకు నేనైతే మంచి కంపెనీస్ అయితే నేను చెప్తూ ఉంటాను. వాటిలో మీరైతే ఇన్వెస్ట్ చేసుకోండి. ఇది నా పోర్ట్ఫోలియో అండి. ఓవరాల్గా నేను 21,60,000 రూపాయలు నేను ఇన్వెస్ట్ చేసింటే, ఓకేనా, ఈరోజు ప్రజెంట్ వాల్యూ 54,87,000 రూపాయలు ఉందండి. కనిపిస్తుంది కదా ఇక్కడ. అంటే టోటల్గా ఓవరాల్గా 33,26,970 రూపాయలు నాకు ఓవరాల్గా ప్రాఫిట్ ఉంది. ఇది కేవలం నేను ఒక 3 to 4 years నుంచి నేను స్టార్ట్ చేశానండి. అండ్ ఈ 21 లక్షలు నేను ఒకే రోజు నేను ఇన్వెస్ట్ చేసింది అయితే కాదండి. అప్పుడప్పుడు అప్పుడప్పుడు కొన్ని కొన్ని షేర్స్, ఈ షేర్స్ కూడా ఇవన్నీ ఒకే టైప్లో నేను ఇన్వెస్ట్ చేయాలండి. ఫస్ట్ కొన్ని కొన్నా, మరీ తగ్గినప్పుడు మరీ కొన్ని కొన్నా, మరీ తగ్గితే మరీ కొన్నా, ఇట్లా యావరేజ్ చేసుకుంటూ రావడం. నేను మార్కెట్ని అయితే వదలలేదు. మార్కెట్ తగ్గినప్పుడంతా నేను కొనుక్కుంటూ ఉన్నాను, మళ్ళీ పెరిగినప్పుడంతా కొన్ని ప్రాఫిట్ బుక్ చేసుకుంటూ ఉన్నాను. అండ్ అదేవిధంగా లాంగ్ టర్మ్ పెట్టుకున్న షేర్స్ కూడా ఉన్నాయి. ఈ కంపెనీస్ అయితే నేను లాంగ్ టర్మ్కి అయితే పెట్టుకున్నాను. దయచేసి ఇవి ఇప్పుడైతే మీరు కొనకండి. నేను కేవలం నాకు ఎంత ప్రాఫిట్ వచ్చింది అనేది మీకు చూపించడం కోసం మాత్రమే నేను నా పోర్ట్ఫోలియో అయితే నేను చూపించడం అయితే జరిగిందండి. యా ఫ్రెండ్స్, ఈ విధంగా నేనైతే లాంగ్ టర్మ్ దృష్టిలో పెట్టుకొని ఈ షేర్స్ అయితే కొనడం జరిగింది. అండ్ నా కస్టమర్స్ అందరికీ కూడా నేను ఒక 3 ఇయర్స్ బ్యాక్ నుంచి నేనైతే మంచి షేర్స్ అయితే కొనిచ్చాను. వాళ్ళందరికీ మంచి ప్రాఫిట్స్లో ఉన్నారు, హ్యాపీగా అయితే ఉన్నారండి. అండ్ మీలో మీకు కూడా ఎవరికైనా ఇలాంటి న్యూస్ కావాలనుకుంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకే ఒక లైక్, మీకు ఏమి డబ్బులు ఏమి అడగట్లేదు, ఒక లైక్ కొట్టండి, మాకు అది బూస్ట్. ఇలాంటి కంపెనీస్ మళ్ళీ మీకు పెడుతూ ఉంటా. అండ్ మన టెలిగ్రామ్ ఛానల్ అయితే ఉందండి. టెలిగ్రామ్ ఛానల్లో కూడా నేను ఇవన్నీ పోస్ట్ చేస్తూ ఉంటా. మీలో ఎవరైనా ఫ్రీగా మనకి ఈ డేటా కావాలి అనుకుంటే ఈ టెలిగ్రామ్ ఛానల్లోకి మీరు వెంటనే జాయిన్ అవ్వండి, ఫ్రీగా జాయిన్ అవ్వచ్చు. అండ్ my friends, ఇలాంటి ఇన్ఫర్మేషనే నేను ఇంకా టెలిగ్రామ్ ఛానల్లో ఉన్న వీడియో తీసి పెట్టుకోకుండా అండ్ టెలిగ్రామ్లో కాకుండా ఇంకా ఫాస్ట్గా అంటే ఒక రీసెంట్గా ఒక సర్వీస్ అనేది స్టార్ట్ చేశారండి. అంటే ఒక రోజుకి 10 రూపాయలు కూడా కాదు, కేవలం 2,900 రూపాయలతో మీకు సంవత్సరం వరకు అయితే నేను సర్వీస్ ప్రొవైడ్ చేస్తున్నాను అండి. ఈ ఆఫర్ కేవలం డిసెంబర్ 31 వరకే. డిసెంబర్ 31 తర్వాత ఈ ఆఫర్ అనేది ఉండదండి. ఈ 2900లో మీకు నేను ఇలాంటి కంపెనీస్ మీకు పర్సనల్గా నా వాట్సాప్ ద్వారా నేనైతే మీతో మాట్లాడుతూ, ఏంటి నేను పర్సనల్గా మీతో మాట్లాడుతూ వాట్సాప్లో మెసేజ్ పెడుతూ మీకు ఇలాంటి ఇన్ఫర్మేషన్ మీకు ఫాస్ట్గా అయితే నేను ఇచ్చేస్తానండి. ఈ 2900 రూపాయలు మీరు గిన ఈ పైన కనిపిస్తున్న ఈ ఫోన్ నెంబర్కి మీరు ఫోన్పే ద్వారా కానీ గూగుల్ పే ద్వారా కానీ అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసి నాకు ఆ రిసిప్ట్ పేమెంట్ రిసిప్ట్ ఉంటుంది కదా, అది నాకు వాట్సాప్ పెట్టండి. నెక్స్ట్ మీకు ఒక కోడ్ ఇచ్చేస్తాను. కోడ్ ఇచ్చిన తర్వాత ఒక గ్రూప్ యాడ్ చేసుకుంటాను. ఆ గ్రూప్లో మీకు ఈ కంపెనీకి సంబంధించి ఎగ్జిట్ లెవెల్ కానీ, ఎంట్రీ లెవెల్ కానీ, యావరేజ్ బయింగ్ లెవెల్స్ కానీ నేను మీకు ఇస్తూ ఉంటాను. దాంతోపాటు ఇంకొక మంచి ఆఫర్ ఏమంటే మీకు మార్కెట్ సంబంధించిన ఒక 13 బుక్స్ అండి, స్టాక్ మార్కెట్ వాల్యుబుల్ బుక్స్ అండి. ఈ 13 బుక్స్ కూడా మీకు నేను ఫ్రీగా ఇస్తున్నాను. ఈ బుక్స్ మనం బయట కొనుక్కోవాలనుకున్నా ఖర్చు అవుతుందండి. మీకు చాలా యూస్ఫుల్ బుక్స్ అండి, తెలుగులో ఉంటాయి. మీరు హ్యాపీగా చదువుకొని కూడా మీరు సొంతంగా నేర్చుకొని మీరు అనాలిసిస్ చేసుకొని మీరే ఓన్గా మార్కెట్ ఇన్వెస్ట్ చేసుకోవచ్చు. ఈ కేవలం 2900తో స్టాక్ మార్కెట్ బుక్స్ 1 year వరకు మీకు నా సైడ్ నుంచి ఫుల్ సపోర్ట్ అయితే ఉంటుంది. మీలో ఎవరైనా జాయిన్ కావాలనుకుంటే వెంటనే 900 రూపాయలు అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసేసి నాకు వాట్సాప్ మీ రిసిప్ట్ పెట్టేసేయండి. సో that me seat confirm అయిపోతుంది. అండ్ నెక్స్ట్ స్టాక్ మార్కెట్లో షేర్స్ కాదండి ఇంపార్టెంట్, అంతకన్నా ముందు సెక్టార్స్ అంటే బ్యాంకింగ్ సెక్టారా, మోటార్ సెక్టారా, IT సెక్టారా అండ్ ఎఫ్ఎంసీజీ సెక్టారా, ఈ సెక్టార్స్ నెక్స్ట్ ఫ్యూచర్లో బాగా పెరిగే సెక్టార్స్ ఏవి, అందులో టాప్ కంపెనీస్ ఏవి, ఈ విధంగా మనం రీసెర్చ్ చేయాలి. ఎనర్జీ సెక్టార్స్ అనేది ఒకటి ఉంటుంది. అదేవిధంగా డిఫెన్స్ సెక్టార్ అంటే మన ఇండియన్ ఆర్మీకి సంబంధించిన వస్తువులు తయారయ్యేటివి ఏంటన్నా పెద్ద పెద్ద ఉంటాయి కదండి, అవన్నీ తయారవ్వడానికి డిఫెన్స్ సంబంధించిన హెలికాప్టర్స్ కానీ, ఏరోప్లేన్స్ కానీ అండ్ ఏవైనా సరే మన ఇండియన్ డిఫెన్స్ సంబంధించిన ఏంటివైనా సరే వాటిని తయారు చేసిన కొన్ని టాప్ కంపెనీస్ ఉంటాయండి. ఆ కంపెనీస్ ఏంటివి, వాటిలో ఇన్వెస్ట్ చేస్తే మనకి ఎంత మంచి రిటర్న్స్ వస్తాయి వీడియోలో తెలుసుకోబోతున్నారండి. My friends, ఈ వీడియో ఖచ్చితంగా మీకు వాల్యుబుల్ అనిపిస్తే దయచేసి, కేవలం చాలామంది అయితే నా వీడియోలు అయితే చూస్తున్నారండి. అంటే నాకున్న సబ్స్క్రైబర్స్ కన్నా నా వీడియో చూసే వాళ్ళు చాలామంది ఎక్కువ ఉన్నారు, కానీ చూసి వెళ్ళిపోతున్నారు. Please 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 channel subscribe చేసుకోండి. అండ్ నేను మీ నుంచి ఏం అడగట్లేదు, జస్ట్ ఒక లైక్ అయితే కొట్టండి. దాని నుంచి మీకు డబ్బులు అయితే ఏం పోవు కదా, ఒక లైక్ అయితే కొట్టండి. నిజంగా ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే మీ క్లోజ్ ఫ్రెండ్స్ ఒక 5 మెంబర్స్కి ఈ వీడియో అయితే షేర్ చేయండి. Thank you so much. And next last ఒక 3 ఇయర్స్ నుంచి కానీ ఒక 5 ఇయర్స్ నుంచి కానీ మనం చూసినామంటే ఈ డిఫెన్స్ సంబంధించిన సెక్టార్స్ షేర్స్ ఒక రేంజ్లో మంచి ఇంప్రూవ్మెంట్ అయితే చూపిస్తున్నాయండి. అంతేకాదు రాబోయే రోజుల్లో కూడా ఈ సెక్టార్ సంబంధించి మంచిగా ఇంప్రూవ్మెంట్ అయితే కనిపిస్తుంది. అంతేకాదు ఇది పెరిగే ఛాన్స్ అయితే కూడా చాలా పుష్కలంగా అయితే మనకు ఉందండి. ఇవన్నీ మనం క్యాలిక్యులేట్ చేసి చూసుకున్నామంటే అండ్ ఒక బ్రోకరేజ్ కంపెనీ ఉందండి, ఫిలిప్ క్యాపిటల్స్ అని. ఈ ఫిలిప్స్ క్యాపిటల్స్ వాళ్ళు ఏం చేస్తారంటే ఈ డిఫెన్స్ సంబంధించిన ఒక 5 కంపెనీస్ అండి, అంటే ఓవరాల్గా ఒక 5 కంపెనీస్ అవి టార్గెట్స్ ఏవి, అవి ఎలా పెరుగుతాయని చెప్పి ఒక రికార్డ్ అయితే వచ్చిందండి. The economics times అనే ఒక ఇంగ్లీష్ పేపర్ అండి. ఈ ఇంగ్లీష్ పేపర్లో అయితే మనకి రికార్డ్ అయితే వచ్చిందండి. అందులో the best defence stocks భారత్ ఎలక్ట్రానిక్స్ అండి. అండ్ డిఫెన్స్ సంబంధించిన సెక్టార్లో ఓవరాల్గా మార్కెట్ వాల్యూ 60% ఉందండి. అంటే 60% ఉన్న టాప్ కంపెనీ ఇది. అండ్ లాస్ట్ 10 ఇయర్స్ నుంచి చూసుకున్నామంటే ఈ కంపెనీ లాభాల పరంగా కానీ అండ్ స్థిరమైన నమోదు రికార్డ్ అయితే ఇందులో ఉందండి. అంతేకాదు ఓవరాల్గా 75,900 కోట్లు విలువ చేసే ఆర్డర్స్ కూడా ఈ కంపెనీ బుక్లో కలిగి ఉందండి. రాబోయే 3 ఏళ్లలో రెవెన్యూ అంటే పిఏటి అండ్ సిఏజిఆర్లు 18% లేదా 20% నమోదు కావచ్చని ఈ ఫిలిప్ క్యాపిటల్స్ వాళ్ళు అంచనా ఇస్తున్నారు. అంతేకాకుండా ఈ స్టాక్ బై రేటింగ్ కూడా ఇచ్చారండి. రాబోయే రోజుల్లో 390 రూపాయల వరకు ఇది టార్గెట్ అయితే రీచ్ కావచ్చండి. అండ్ సెకండ్ కంపెనీ మనం కూడా చూసుకున్నామంటే హిందుస్థాన్ ఏరోనాటికల్ లిమిటెడ్. ఇది వచ్చే 3 సంవత్సరాల్లో ఈ కంపెనీ రెవెన్యూ పిఏటి సిఏజిఆర్లు 18% నుంచి 12% ఓవరాల్ నమోదు కావచ్చని ఫిలిప్స్ క్యాపిటల్స్ వాళ్ళు అయితే అంచనా ఇస్తున్నారు. ఈ స్టాక్ సంబంధించి బై రేటింగ్ ఇచ్చారండి. టార్గెట్ అయితే 5,500 వరకు టార్గెట్ అయితే ఇస్తున్నారు. And second company Data Patterns, radar and comprehensive product పోర్ట్ఫోలియోలో ఈ కంపెనీ చాలా అంటే చాలా స్ట్రాంగ్గా ఉందండి. అండ్ స్వదేశీ పరిజ్ఞానంతో అంటే మన ఇండియన్ టెక్నాలజీతో తయారు చేసే ఈ డిఫెన్స్ సిస్టంలో ఒక మంచి పొజిషన్లో అయితే ఉందండి. వచ్చే 3 సంవత్సరాల్లో ఈ కంపెనీ ఆదాయం అనేది రిటర్న్స్ కింద మనం చూసుకున్నామంటే 26% ఉండొచ్చని అంచనా వేస్తున్నారు. ఈ అంచనా కూడా ఫిలిప్స్ క్యాపిటల్స్ అనేది అయితే రికార్డ్ అయితే చూపిస్తుందండి. ఈ స్టాక్ బై రేటింగ్ ఇచ్చారండి. అందులో 3,140 రూపాయల వరకు టార్గెట్ అయితే ఇచ్చారండి. నెక్స్ట్ సోలార్ ఇండస్ట్రీస్, రాబోయే 3 సంవత్సరాల్లో ఈ కంపెనీకి సంబంధించిన ప్రతి ఒక్కటి అంటే 26 to 30%గా పెరిగే ఛాన్స్ అయితే ఉందని చెప్పి మన ఫిలిప్ క్యాపిటల్స్ వారు అయితే చెప్తున్నారు. ఈ స్టాక్ న్యూట్రల్ రేటింగ్ అయితే ఇచ్చారండి. అందులో 12,000 వరకు టార్గెట్ ధర అయితే చెప్తున్నారండి. అంటే ఈ కంపెనీ ముఖ్యంగా పేలుడు పదార్థాలను అయితే తయారు చేస్తుందండి. భారత్ డైనమిక్స్ రాబోయే 3 సంవత్సరాల్లో ఈ కంపెనీ రెవెన్యూ కానీ అండ్ పిఏటి సిఏజిఆర్లు 24 నుంచి 23% పెరిగే ఛాన్స్ అయితే నమోదు కావచ్చు అని చెప్పేసి మన ఫిలిప్స్ క్యాపిటల్ వాళ్ళైతే అంచనా వేస్తున్నారు. ఈ స్టాక్ బై రేటింగ్ కూడా ఇచ్చారండి. బై రేటింగ్ టార్గెట్ అయితే 1,400 వరకు టార్గెట్ అయితే చెప్తున్నారు. నెక్స్ట్ 80% వరకు పెరిగే అవకాశం ఉన్న ఎనర్జీ స్టాక్స్ లిస్టులో మనం చూసుకున్నామంటే అందులో కొన్ని కంపెనీస్ అయితే ఉన్నాయండి. మంచి మంచి కంపెనీస్ ఉన్నాయి. అందులో ముఖ్యంగా ఎందుకు నేను ఈ కంపెనీస్ చెప్తున్నానంటే ఎనర్జీ సెక్టార్స్ అనేది రాబోయే రోజుల్లో గొప్ప ఇంప్రూవ్మెంట్ అయితే సాధించే అవకాశాలు ఉన్నాయని మనమైతే అంచనా వేయచ్చండి. ఈ సెక్టార్కి సంబంధించిన ఒక 5 కానీ ఒక 6 కానీ మంచి కంపెనీస్ రీసెర్చ్ చేసి ఇవి ఏకంగా 70% కానీ 80% కానీ పెరిగే అవకాశం అయితే ఉందని చెప్పేసి రీసెర్చ్ కంపెనీస్ అయితే చెప్తున్నారండి. అందులో ఎనర్జీ సెక్టార్లో the best stocks మన ఇండియాలో ఎనర్జీ సెక్టార్లో ట్రాన్స్ఫార్మ్ అయితే ఒక రేంజ్లో అవుతుందండి. అండ్ గవర్నమెంట్ కూడా దీని మీద ప్రత్యేకంగా ఒక దృష్టి సాధిస్తుందండి. కాకపోతే ఈ ఇంప్రూవ్మెంట్ రావడానికి కాస్త టైం అయితే పడుతుందండి. ఈ నేపథ్యంలో గిన మనం చూసుకున్నామంటే రాబోయే ఒక 3 to ఒక 5 years కానీ 10 yearsలో మనం చూసుకున్నామంటే ఇప్పుడు నేను చెప్పబోయే కంపెనీస్ ఒక రేంజ్లో మంచి రికార్డ్ అయితే వస్తుంది అని చెప్పేసి స్టాక్ మార్కెట్లో పెద్ద పెద్ద అనలిస్టులు అందరూ చెప్తున్నారండి. ఆ స్టాక్ ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. ఈ వచ్చే కొత్త సంవత్సరం 2025లో మీకు అంటే మీ ఫైనాన్షియల్గా మీ ఫ్యామిలీ కానీ మీ లైఫ్ గోల్స్ అచీవ్ చేసుకోవడానికి మీరు మీకు ఇచ్చబోయే ఒక మంచి గిఫ్టే ఇప్పుడు నేను చెప్పబోయే companies. Indian Oil Corporation Limited. ఈ స్టాక్ వచ్చే సంవత్సరంలో మనం చూసుకున్నామంటే 80% వరకు పెరిగే ఛాన్స్ అయితే ఉందండి. అందులో మెయిన్ ఇంపార్టెంట్ ఒక 30 మెంబర్స్ అండి, అంటే స్టాక్ మార్కెట్ సంబంధించిన అనలిస్టులు అయితే ఒక 30 మెంబర్స్ ఈ స్టాక్ని అయితే కొనుక్కోమని చెప్పి హోల్డ్ రేట్ ఇచ్చారు, బయింగ్ రేట్ కూడా చెప్తున్నారండి. అండ్ ఈ కంపెనీ పెట్రోలియం ప్రోడక్ట్ సంబంధించిన పెట్రోకెమికల్స్ మరియు ఇతర సెగ్మెంట్లలో అయితే నడుస్తూ ఉంటుందండి. అండ్ విండ్ మిల్ మరియు సోలార్ ఎనర్జీపై ఈ దృష్టి సాధించిందని మనం చెప్పుకోవడానికి అయితే ఖచ్చితంగా చాలా సంతోషపడాలండి. ఎందుకంటే ఈ కంపెనీ మార్కెట్ విలువ ఈరోజు 1.97 లక్షల కోట్లు ఉందండి. ప్రస్తుతం ఈ షేరు 139 రూపాయలు నడుస్తుందండి, అంటే 140 వరకు నడుస్తుంది. ఇది ఫ్యూచర్లో మంచిగా ఒక 80% లేదా కనీసం అంటే కనీసం 30 to 40% అయితే ఈజీగా రిటర్న్స్ అయితే ఇస్తుందండి. ఆ next company Coal India Limited. ఈ స్టాక్ వచ్చే 12 నెలల కాలంలో 60% వరకు పెరిగే ఛాన్స్ ఉందని చెప్పేసి 23 మంది మార్కెట్ అనలిస్ట్ అయితే అంచనా వేస్తున్నారండి. అండ్ అంతేకాదు బై రేటింగ్ కూడా ఇచ్చారండి. ఈ కంపెనీ కోల్ మైనింగ్ ప్రొడక్షన్ మరియు కోల్ వాషరీస్ కార్యకలాపాలు నిర్వహిస్తూ ఉంటుందండి. కంపెనీ మార్కెట్ విలువ 2.39 కోట్లు ఉందండి. ప్రస్తుతం ఈ షేరు 390 రూపాయల వద్ద ట్రేడ్ అవుతుంది. ఈ కంపెనీ కనుక మనం లాంగ్ టర్మ్ కింద హోల్డ్ చేసి పెట్టుకున్నామంటే ఖచ్చితంగా మనకు ఒక 60% వరకు రిటర్న్స్ అయితే వస్తాయండి. అంతేకాదు కోల్ ఇండియాకి సంబంధించి మీకు మనకి డివిడెండ్స్ కూడా, అంటే ఈ కంపెనీ చరిత్ర కింద మనం ఒకసారి చూసుకున్నామంటే ఎవ్రీ క్వార్టర్లీ మంచిగా డివిడెండ్స్ అయితే పర్ఫార్మెన్స్ చేసింది. ఇన్వెస్టర్స్కి మంచి డివిడెండ్స్ కూడా ఇచ్చింది. Bharat Petroleum Corporation Limited BPCL అంటారండి. ఈ స్టాక్ నేను చాలాసార్లు చెప్పానండి. ఈ స్టాక్ కూడా అంతే, ఓవరాల్గా 60% ఇంప్రూవ్మెంట్ ఉంది అని చెప్పేసి ఓవరాల్గా 30 మెంబర్స్ అండి స్టాక్ మార్కెట్ టాప్ అనలిస్టులు అయితే చెప్తున్నారండి. అండ్ బై రేటింగ్ కూడా ఇచ్చారు. ఈ company crude oil refining, petroleum ప్రోడక్ట్లు అండ్ మార్కెటింగ్లో వ్యాపారం సంబంధించిన అన్ని కార్యకలాపాలు ఈ కంపెనీ నిర్వహిస్తూ ఉంటుందండి. కంపెనీ మార్కెట్ విలువ 1.29 లక్షల కోట్లు ఉందండి. ప్రస్తుతం ఈ షేర్ అయితే 299, 300 మధ్య అయితే ట్రేడ్ అవుతుంది. మనం లాంగ్ టర్మ్ పెట్టుకున్నామంటే మనకి 2025లో మీకు మంచి ప్రాఫిట్స్ ఇచ్చేలా, మన పోర్ట్ఫోలియోలో మంచి లాభాలు వచ్చేలా చూసుకున్నామంటే అందులో ఈ కంపెనీ అయితే నెంబర్ 1 అయితే నేను చెప్తున్నానండి. నేను కూడా పర్సనల్గా ఈ కంపెనీ అయితే హోల్డ్ చేసి పెట్టుకున్నా. ఆ నెక్స్ట్ కంపెనీ రిలయన్స్ ఇండస్ట్రీస్ లిమిటెడ్. ఈ సంవత్సరంలో చూసుకున్నామంటే 50% అంటే 50% అండి పెరిగే ఛాన్స్ ఉందని ఇది కూడా ఒక 30 టాప్ మోస్ట్ అనలిస్ట్ అయితే చెప్తున్నారండి. అంతేకాదు బై రేటింగ్ కూడా ఇచ్చారు. దీని మార్కెట్ క్యాపిటలైజేషన్ చూసుకున్నామంటే 16.55 లక్షల కోట్లు ఉందండి. ప్రస్తుతం ఈ షేర్ వచ్చేసి 1230 రూపాయల నుంచి 1270 వరకు ట్రేడ్ అవుతుంది. ఆ నెక్స్ట్ కంపెనీ ఎన్టీపీసీ ఈ స్టాక్ రాబోయే 12 నెలల్లో ఓవరాల్గా 50% వరకు పెరగవచ్చు అని చెప్పేసి ఇది కూడా ఒక 24 మెంబర్స్ అండి, టాప్ అనలిస్ట్ అండి, వాళ్ళందరూ చెప్తున్నారు. అండ్ బై రేటింగ్ కూడా ఇచ్చారండి. అందులో మోతీలాల్ ఓస్వాల్, ఈ విధంగా కొన్ని కంపెనీస్ ఉంటాయండి. ఈ టాప్ అనలిస్ట్ అనమాట వీళ్ళంతా రీసెర్చ్ చేసి చెప్తున్నారు. ఇది మనకన్నా మార్కెట్ క్యాపిటలైజేషన్ మనం చూసుకున్నామంటే 3.24 లక్షల కోట్లు ఉందండి. And market present current market price చూసుకున్నామంటే 334 వద్ద ట్రేడ్ అవుతుంది. 320 నుంచి 340 వరకు మధ్యలో ట్రేడ్ మనం కొనుక్కోవచ్చండి. ఈ కంపెనీ పవర్ జనరేషన్లో నిమగ్నమై ఉందండి. ఈ కంపెనీ విద్యుత్ ఉత్పత్తి అండి, అంటే పవర్ జనరేషన్ దాంట్లో టాప్ మోస్ట్గా ఉన్నటువంటి company NTPC. Next company Tata power అండి. టాటా పవర్ కూడా ఈ కంపెనీలో ఉంది. టాటా కంపెనీస్ అన్ని ఆల్మోస్ట్ ఆల్ మంచి రేట్లలో అయితే మంచి డిస్కౌంట్ ప్రైజెస్ అయితే మనకి ఇప్పుడు అందుబాటులో ఉన్నాయండి. అందులో టాటా గ్రూప్ చెందిన ఈ స్టాక్ ఓవరాల్గా 50% వరకు పెరిగే ఛాన్స్ అయితే ఉందండి. ఇది కూడా 20 members top most Indian research అనలిస్టులు అయితే కనుక చెప్తున్నారు. And buy rate and buy target rate కూడా ఇది ఇస్తున్నారండి. ఇది ఇంటిగ్రేట్ పవర్ కంపెనీకి సంబంధించింది. అండ్ మార్కెట్ విలువ చూసుకున్నామంటే 1.27 లక్షల కోట్లు ఉందండి. ప్రస్తుతం ఈ షేరు 400 మరియు 410 రూపాయల మధ్య ట్రేడ్ అవుతుందండి. ఈ టాటా పవర్ కంపెనీ మనం లాంగ్ టర్మ్ మనం హోల్డ్ చేసి పెట్టుకున్నామంటే ఓవరాల్గా నేను చెప్పిన ఈ కంపెనీస్ అన్నీ మీరు ఏదైనా లాంగ్ టర్మ్ పెట్టుకున్నారంటే దగ్గర దగ్గర 80% వరకు మనకి పెరిగే ఛాన్స్ అయితే ఉంది. ఫ్రెండ్స్ చూశారు కదా, స్టార్టింగ్ 3 సంవత్సరాల కింద నేను ఎలాంటి వీడియోస్ పెట్టానో ఆ వీడియోస్ చెప్పిన షేర్స్ ఎలా పెరిగాయి అండ్ ఏవైనా కంపెనీస్ నేను చెప్తే అవి తగ్గితే మీరు ఏం టెన్షన్ పడాల్సిన అవసరం లేదండి. మీరు కూడా ఓన్గా రీసెర్చ్ చేసి ఆ కంపెనీస్ ఉంటాయా, బాగుంటాయా లేదా, దాని పరిస్థితి ఏమి మీరు కూడా ఒకసారి నేర్చుకొని ఆ కంపెనీస్ మళ్ళీ యావరేజ్గా కొనుక్కొని పెట్టుకోవడం అయితే చాలా మంచిదండి. స్టాక్ మార్కెట్ మనం లాంగ్ టర్మ్ ఉంటేనే మంచి రిటర్న్స్ మనకి డబుల్ కానీ ట్రిపుల్ కానీ 4 టైమ్స్ కానీ 10 టైమ్స్ కానీ డబ్బులు మన పెట్టుబడికి రిటర్న్స్ రావాలి అంటే అది కేవలం షేర్ మార్కెట్ ఒకటే. నేను చెప్పిన కంపెనీస్ ఐఆర్ఎఫ్సి కానీ ఇంజనీర్స్ ఇండియా, జీపీపీఎల్ ఇలాంటి కంపెనీస్ నేను రీసెంట్గా కూడా చెప్తున్నా, వాటిలో కూడా చాలామంది ఇన్వెస్ట్ చేస్తున్నారు. మీరు కూడా కొంచెం అబ్జర్వ్ చేయండి, తెలుసుకోండి. ఏమైనా తగ్గితే దాని గురించి ఒకసారి మళ్ళీ రీసెర్చ్ చేసి మరి కొన్ని యావరేజ్గా బై చేసుకోండి. ఏం గ్రూప్ అండ్ మీరు ఎవరైనా మా పెయిడ్ గ్రూప్లో మీరు ఎవరైనా జాయిన్ కావాలనుకుంటే ఈ నెంబర్కి మీరు పెయిడ్ గ్రూప్ అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసేసి ఇమీడియట్గా మీ సీట్ అయితే కన్ఫర్మ్ చేసేసుకోండి. ఇది కూడా డిసెంబర్ 31 వరకే ఉంటుంది. అందులో మెయిన్ 13 స్టాక్ మార్కెట్ బుక్స్ అయితే మోస్ట్ మోస్ట్ ఇంపార్టెంట్ అండి. మీలో ఎవరైనా కొత్తగా మీరు నేర్చుకొని ఇంకా ఎక్కువ సంపాదించుకోవాలనుకున్న వాళ్ళకి ఈ బుక్స్ అయితే చాలా యూస్ఫుల్. అండ్ ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సపోర్ట్ చేయండి. Thank you so much. Be wealthy. జై హింద్.